మూడు రోజులుగా జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్న ఆందోళన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పక్షాన, ఒంటిమిట్ట మండల ప్రజల పక్షాన పూర్తి సంఘీభావం తెలియజేస్తున్నాం. ఇకపోతే ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలను కడపలో కలపాలనేది ప్రధాన డిమాండ్. ఆ డిమాండ్ సాధన కోసం శక్తివంచన లేకుండా రాజకీయంగా, సామాజికంగా ప్రజలను కూడగట్టేదానికి మా వంతు సహకారం ఎప్పుడూ ఒంటిమిట్ట మండల ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేయడం జరుగుతుంది, ఎప్పుడు ఉంటుంది. మేమందరం కలిసి రాబోయే రోజుల్లో అన్ని పార్టీలు, జేఏసీలో ఉన్న అన్ని పార్టీలతో కలిసి ఈ సమస్యను మంత్రి గారి దృష్టికి, మంత్రి రామప్రసాద్ రెడ్డి దృష్టికి ఆల్రెడీ సిద్ధవటం మండలం నాయకులు తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా మేము కూడా తీసుకొని పోవడం జరిగింది. ఆయన కూడా చెప్పాడు, లక్షణంగా మీ రెండు మండలాలు ఆడు ఉంటే ఎవరికేం ఇబ్బంది లేదు, మీ మీ సాధన కోసం, మీ మీ సమస్యల సాధన కోసం, మీ మండల ప్రజల సాధన సమస్యల పరిష్కారం కోసం మీరు పనిచేస్తే తప్పేం లేదు అని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. తన పూర్తి మద్దతు ఉంటుందని కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఈ మండలంలో రేపటి నుంచి తెలుగుదేశం పార్టీ పక్షాన ఒక ప్రత్యక్ష కార్యాచరణకు మేము కూడా సిద్ధమై జేఏసీతో కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జేఏసీ సాధన లక్ష్యంగానే అందరం కలిసి ముందుకెళ్ళాలని చెప్పి ప్రతి నాయకునికి విజ్ఞప్తి చేస్తున్నాను.
జై శ్రీరామ్.
ఈరోజు సిద్ధవటం మండల జేఏసీ పక్షాన మండల పరిధిలోని మాధవరం గ్రామంలో స్వచ్ఛందంగా దుకాణాలలో దుకాణ అందరూ దుకాణదారులందరూ స్వచ్ఛందంగా వారి వారి దుకాణాలను బంద్ చేయడం జరిగింది.
మండల వ్యాప్తంగా స్కూల్స్ కూడా.
చాలా సంతోషం. అదేవిధంగా స్కూళ్ళు కూడా ఈ మండలంలో పరిధిలోని స్కూళ్ళు కూడా బంద్ చేశారని చెప్పి సమాచారం ఇచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు. ప్రైవేటు మరియు ప్రభుత్వ కళాశాలలు, పాఠశాలలు మూయడం, సంఘీభావం తెలపడం పట్ల హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇకపోతే ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలను కడప జిల్లాలో కొనసాగించాలనేది కొనసాగించాలనేది ఈ రెండు మండల ప్రజల అన్ని పార్టీ నాయకుల అభిమతం.
కడప జిల్లాలోనే.
ఆ అభిమతం మేరకు జిల్లా అధికార యంత్రాంగం మరియు మంత్రి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారికి మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రెండు మండలాలను కడప జిల్లాలో కొనసాగిస్తే ఈ ప్ర ఈ మండల ప్రజలందరూ పాలనా పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటారని చెప్పి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జిల్లా కేంద్రాన్ని రాయచోట్లో పెట్టుకుంటే మాకేమీ అభ్యంతరం లేదు. బట్ మా రెండు మండలాలను మాత్రం కడప జిల్లాలో ఉంచాలని చెప్పి మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒంటిమిట్టలో కూడా ఈరోజు సాయంత్రం మేము ఒక ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాల నాయకులతో ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణ ఈరోజు డిసైడ్ చేయడం జరుగుతుంది. అందరూ సహకరించాలని చెప్పి సిద్ధవటం మండల ప్రజలకి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై జై జై.
జై జేఏసీ, జై జై.